హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్లో వీడియోస్ ఇర్రెగ్యులర్గా ఉంటున్నాయి కదా, చాలామందికి తెలుసా అండి. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను, నేను జాబ్ చేస్తున్నాను. సో దానివల్ల నాకు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం కుదరట్లేదు. అందుకని యూట్యూబ్ ఛానల్ చాలా వరకు స్కిప్ చేస్తూనే ఉన్నాను. ఇంత కష్టపడి 80K subscribers దగ్గరలో ఉండి ఛానల్ని స్కిప్ చేయాలంటే చాలా బాధగా అనిపిస్తుందండి. పర్టికులర్గా పూజా వీడియోసే పెట్టాలి అంటే టైం దొరకట్లేదు. సో ఏం చేయాలా అని ఆలోచించాను. డైలీ రెగ్యులర్గా నేను చేసుకునే పనుల్ని చిన్న చిన్న క్లిప్పింగ్స్ తీసుకొని వాటిని వ్లాగ్స్ లాగా పెడితే ఎలా ఉంటుందా అనిపించింది. ఛానల్ని కూడా ముందుకి తీసుకెళ్ళినట్టుగా ఉంటుంది. అలాగే మీ అందరికీ కూడా నేను కనిపిస్తూ ఉంటే ఇంకా బాగా క్లోజ్ అవుతాను కదండి. ఈ రోజు నుంచి మన ఛానల్లో daily vlogs కూడా ఉంటాయి. అలా అని పూజా వీడియోస్ స్కిప్ చేస్తా అని కాదండి, మనకి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వాటికి సంబంధించి తప్పకుండా వీడియోస్ పోస్ట్ చేస్తాను. నా వ్లాగ్ని నేను ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మార్నింగ్ 5 అయింది. డైలీ ఎర్లీ మార్నింగ్ 5కే లేస్తున్నానండి. రెగ్యులర్గా అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు 4కి 3కి 5కి అట్లా కూడా లేచేదాన్ని. కానీ జాబ్ చేస్తూ ఆ టైంకి లేవాలంటే చాలా చాలా కష్టం అండి. బయట చూసారా అంతా చీకటిగా ఉంది. ఒక రీజన్ వల్ల నేను ఇంత ఎర్లీ మార్నింగ్ లేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ లేవడమే కాదు, ఇంట్లో వంట, ఇంటి పనులన్నీ చేసుకొని ఆఫీస్కి వెళ్తున్నాను. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ నుంచి కూడా నేను మ్యారేజ్కి ముందు కూడా జాబ్ చేశాను. అప్పుడు కూడా నాకు అస్సలు ఇంటి పనులు అలవాట్లేదు. ఎప్పుడో సండే పూట కొంచెం కొంచెం చేసేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత ఇంట్లోనే ఉన్నాను కాబట్టి పర్వాలేదు, అప్పుడు కూడా చేసుకున్నాను. కానీ కంప్లీట్గా ఇంటి పని, వంట పని, అలానే పిల్లల పని ఇవన్నీ అయితే చాలా రేర్ అండి. ఎప్పుడో అత్తయ్య లేనప్పుడు లేదా ఎప్పుడైనా అర్జెంట్ అనుకున్నప్పుడు మొత్తం చేసుకునేదాన్ని. మ్యాక్సిమం మా అత్తయ్య వంట చేస్తారు రోజు. కానీ ఈ మధ్య అత్తయ్యకి హెల్త్ బాగాలేదు. సో అందుకని చెప్పి అన్ని పనులు కూడా నా మీదే పడ్డాయి. స్టార్టింగ్ ఒక 15-20 డేస్ అయితే నాకు కొంచెం కష్టంగానే అనిపించింది. కానీ తర్వాత తర్వాత అలవాటైపోయింది. అది చాలా మంచిది అని కూడా అనిపిస్తుంది. ఇంత ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల యాక్టివ్గా ఉంటున్నాను. లేటుగా లేస్తే ఆఫీస్కి లేట్ అయ్యేది. అలా అని చెప్పి చాలా పనులు పెండింగ్ పెట్టేసేదాన్ని. పూజ దగ్గర కంగారు వచ్చేసేది. ఇప్పుడు ఏ హడావిడి లేకుండా మార్నింగ్ నుంచి ప్రశాంతంగా అన్ని పనులు కంప్లీట్ చేసుకొని టైం కన్నా ముందే ఆఫీస్కి వెళ్ళిపోతున్నానండి. అంతేకాదు డైలీ గుడికి కూడా వెళ్తున్నాను. మార్నింగ్ 5:10కి లేచిన నేను కొంచెం చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి ఇంట్లో, అవన్నీ కంప్లీట్ చేసుకొని నేను ఫ్రెష్ అయ్యేసరికి 6:20 అయింది. మామూలుగా అయితే 6 కల్లా అయిపోతుందండి. కానీ ఇవాళ కొంచెం లేట్ అయింది. ఎందుకంటే వీడియో తీస్తూ నేను రెడీ అవుతున్నాను కదా. మామూలుగా నేను పనులు ఎక్కువగా మార్నింగ్కి పెండింగ్ పెట్టుకోనండి, చాలా వరకు నైటే కంప్లీట్ చేసుకుంటాను. నాకు 10, 11, 12 అయినా పర్వాలేదు. మార్నింగ్ అయితే ఎప్పుడు క్లీన్ చేయని గిన్నెలు కానీ కిచెన్ కానీ అస్సలు అలా ఉంచను. అన్నీ కూడా నైటే చేసుకుంటాను. మార్నింగ్ లేచేసరికి నాకు కిచెన్ ఇంత నీట్గా ఉండాలి. సో ఇలా నీట్గా పెట్టుకున్నప్పుడు నేను ఏదైనా సరే టకటకా చేసేసుకోగలను. సో ఫస్ట్ అయితే నేను పూజ దగ్గరికి వెళ్ళే కంటే ముందే రైస్ కడిగి పక్కన పెట్టేస్తానండి. రైస్ నానిన తర్వాత మనం ఉడకపెడితే చాలా బాగుంటాయి, పొడి పొడిగా ఉంటాయి, పొడుగు అవుతుంది కూడా కొంచెం రైసు. సో అందుకని ఎప్పుడు బియ్యం కడిగి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు పూజా మందిరం దగ్గరికి వెళ్ళి ఫస్ట్ పూజ చేసేస్తానండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచినా ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ పూజ చేసుకునేదాన్నండి. కానీ ఎక్కువసేపు చేసేదాన్ని, స్తోత్రాలు చదివేదాన్ని. ఫ్రైడే అయితే స్పెషల్గా షోడశోపచార పూజ చేసేదాన్ని. సో టైం ఎక్కువగా పట్టేదన్నమాట. కానీ కొన్ని పరిస్థితుల వల్ల మనం కొన్ని పనులు కంప్లీట్గా ఆపేయకుండా ఏదో ఒక ఆప్షన్ అనేది ఉంటుంది కదా. ప్రజెంట్ అయితే నేను జాబ్ చేస్తూ అత్తయ్యకి బాగాలేదు కాబట్టి ఇంట్లో వంట, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ చేయాలంటే నాకే చాలా కష్టం అనిపించిందండి. ఇంట్లో ఇన్ని అర్జెంట్ పనులు ఉన్నప్పుడు ఈ టైంలో పూజ చేయడం చాలా కష్టం. అలా అని నేను పూజ చేయకుండా మానేద్దామని అస్సలు అనుకోలేదండి. నేను ఒక ఆప్షన్ ఎత్తుక్కున్నాను. స్తోత్రాలు ఇలా పూజ స్పెషల్గా కాకుండా మామూలుగా దీపారాధన చేసుకునైనా పక్కకొద్దాము, ఎందుకంటే మిగిలిన పనులు పిల్లలు టైంకి వెళ్ళిపోవాలి కదా. సో అందుకని జస్ట్ నేను దేవుళ్ళని అలంకరించి పంచోపచార పూజ 5 ఉపచారాలతో జస్ట్ ధూపం, దీపం, నైవేద్యం, హారతి, ప్రదక్షిణ ఇవి మాత్రమే చేసుకొని పక్కకు వచ్చేస్తున్నానండి. సో సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట. ముందు పూజా మందిరం దగ్గర పువ్వులన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. మామూలుగా ఈ పూజ సామాన్లు క్లీనింగ్ కూడా నేను ప్రతిరోజు నైటే చేసేసుకుంటానండి. ఈవినింగ్ ఆల్రెడీ స్నానం చేసే ఉంటాను కదా, సో నైట్ క్లీన్ చేసుకొని అప్పుడు పడుకుంటాను నేను. కానీ నిన్న ఫ్రైడే కదా, కామాక్షి దీపాలు పెడతాను. సో ఫ్రైడే పూట ఎందుకు నాకు కామాక్షి దీపం క్లీన్ చేయబుద్ధి కాదు, ఎందుకులే నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుందామని వదిలేసాను. ఇది సాటర్డే తీసిన vlog అండి. క్లీనింగ్ అయిపోయిన తర్వాత పూజకి కావాల్సినవన్నీ పక్కనే పెట్టుకున్నాను. ప్రసాదాలు, నీళ్ళు, అలానే ఆయిల్, కూర్చోడానికి ఆసనం కూడా ఏర్పాటు చేసుకున్నానండి. ఇక ముందు దీపాలకి గంధం, కుంకుమ బొట్లు పెట్టుకొని వత్తి, అలాగే నూనె వేసి దీపారాధన చేసుకోవాలి కదా. సో దానికి మొత్తం సిద్ధం చేసుకుంటున్నాను. నేను ఈ vlog సెలెక్ట్ చేసుకోవడానికి ఇంకొక రీజన్ కూడా ఉందండి. కొన్ని రోజుల క్రితం మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడిగారు, అక్క నువ్వు జాబ్ చేస్తున్నా అంటున్నావు, ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపించి వంట చేసి ఎలా అవుతుంది నీకు, పూజ కూడా చేసుకుంటున్నావు, డైలీ చేసుకోవాలంటే కష్టం కదా, నీకు ఎలా టైం దొరుకుతుంది, ఎలా సెట్ చేసుకుంటున్నావు టైంని, నాకు కూడా చెప్పు ఒక వ్లాగ్లో అని చెప్పి అడిగింది. చాలా రోజుల క్రితం అడిగిందండి. సో చెప్పాను కదా, నేను చాలా వరకు వీడియో తీద్దాం అనుకున్న టైం సెట్ అవ్వక వదిలేసాను. నాకు ఈ vlog తీస్తుంటే ఆ కామెంట్ పెట్టిన అమ్మాయి గుర్తొచ్చింది.
సో ఇలా ఏ టైంకి ఏం సెట్ చేసుకుంటే మనకి పూజ అనేది అయిపోతుందో ముందు మీరు ఒక ప్లాన్ చేసుకోండి. రెగ్యులర్గా 7కి లేచే వాళ్ళైతే ఒక 1 అవర్ ముందు లేస్తే చాలండి. పూజ చేయడానికి మనం గంటలు గంటలు సమయం పట్టదండి, ఒక్క అరగంట సరిపోతుంది. అది కూడా మనం పూజ సామాన్లు ఇలా సిద్ధం చేసుకోవడానికి మాత్రమే అరగంట పడుతుంది. మామూలు పూజ అయితే 10 నుంచి 15 నిమిషాల్లో అయిపోతుందండి. అలానే మార్నింగ్ లేవగానే ముందు పూజ చేసుకోవాలి అంటే క్లీనింగ్ పనులన్నీ తప్పకుండా నైటే చేసుకోవాలండి. మార్నింగ్ క్లీనింగ్ పనులు పెట్టుకున్నాం అనుకోండి, అవి అయ్యేసరికి మనకి తెల్లారిపోతుంది, టైం చాలా అయిపోతుంది. సో ఎర్లీ మార్నింగ్ పూజ అవ్వాలి అంటే గిన్నెలు క్లీనింగ్ కానీ, ఇంటి ముందు వాకిలి కడగడం కానీ, సో ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, పూజా సామాన్లు క్లీనింగ్ కానీ, ఇవన్నీ నైట్ చేసేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ జస్ట్ ఇల్లు ఒక్కటి చీపురుతో తుడిచేస్తే సరిపోతుంది. మనం ఫ్రెష్ అయ్యి దీపారాధన చేసేసుకోవచ్చు. మొదట ఇంట్లోనే దీపం వెలిగించాలంటండి. సో అందుకని ఇంట్లో దీపం వెలిగించి తర్వాత తులసి కోట దగ్గర దీపారాధన చేస్తాను. నాకు మామూలు రోజుల్లో ఇక్కడ పూజ చేసుకోవడానికి ఒక 20 నుంచి ఒక అరగంట వరకు పడుతుందండి. అదే ఫ్రైడే అయితే ఈజీగా 1 అవర్ పట్టేస్తుంది. ఎందుకంటే ఫ్రైడే నేను నైవేద్యం వండి కొంచెం స్పెషల్గా చేసుకుంటాను. సో ఇప్పుడైతే స్తోత్రాలన్నీ కూడా స్కిప్ చేస్తున్నానండి, టైం అస్సలు ఉండట్లేదు. సో మామూలుగా పూజ అయితే చేసుకుంటున్నాను, దేవుణ్ణి నిండుగా అలంకరించుకొని కళ్ళతో చూసుకొని ఆనందిస్తున్నాను, అంతేకాని స్తోత్రాలు అయితే చదవలేకపోతున్నాను ప్రతిరోజు. స్తోత్రాలు చదవలేకపోయినా మా ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉంటుందండి. ఆ శివలింగానికి మాత్రం ప్రతిరోజు తప్పకుండా అభిషేకం చేసుకుంటాను. పాలు పంచామృతాలు అంటే ప్రతిరోజు కష్టం కదా, సో మంచినీటితోనే చేస్తానండి. మనం వేటితో చేయలేకపోయినా కనీసం ఒక చిన్న చెంబుడు మంచినీటితో అయినా శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది. సో అభిషేకం అయితే అసలు స్కిప్ చేయనండి, తప్పకుండా ప్రతిరోజు చేసుకుంటాను. ఇప్పుడు నా పూజ మొత్తం పూర్తయింది. చూస్తున్నారు కదా, దీనికి ఎదురుగానే కిచెన్ ఉంటుంది. కిచెన్లో వంట చేసుకుంటూ కూడా దేవుళ్ళని అలా చూసుకుంటూ ఉంటాను. కళ్ళకి నిండుగా మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది అలా ఉంటే. సో ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను, కూరగాయలు అన్నీ తీసి బయట పెట్టుకుంటాను. ఏం వండాలో ఒక్కొక్కసారి అర్థం అవ్వదు. మామూలుగా మనం మార్కెట్ నుంచి కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఇలా ప్రతిదీ సపరేట్ చేసుకొని కవర్లో పెడతాం కదండి. వాటిని అలానే కవర్లో ఎక్కువ రోజులు వదిలేస్తే వాటర్ అనేది వచ్చి కొంచెం తొందరగా కూరగాయలు పాడవుతాయండి. 2 డేస్కి ఒకసారైనా కవర్ని రివర్స్ చేసుకుంటే బయట తడి ఉండదు కదా, సో దానివల్ల కూరగాయలు మనకి తొందరగా పాడవకుండా ఉంటాయి. ఇక్కడ కాలీఫ్లవర్, చిక్కుడుకాయ ఏది వండాలో అర్థం కాక కాసేపు అలానే ఆలోచించానండి. ఇక చిక్కుడుకాయ వండుదాంలే అని ఫిక్స్ అయిపోయాను. కాలీఫ్లవర్ లోపల పెట్టేశాను.
ఈ చిక్కుడుకాయలు తొడిమలు తీసి రెడీ చేసుకోవడానికి పొద్దున చాలా టైం పట్టేసిందండి.
మామూలుగా మార్నింగ్ టైంలో పప్పు, సాంబార్, రసం ఇలాంటివి చేస్తే మళ్ళీ వాటి కోసం చిన్న చిన్న ఫ్రై లాంటివి చేయాలంటే కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. అదే ఇలా టమాటో వేసి గ్రేవీ లాగా చేసామనుకోండి, సో సరిపోతుంది. సో అందుకని టైం ఎక్కువగా లేదు, తొడిమలు తీసేసరికి చాలా టైం పట్టింది కదా అని టమాటా వేసి చిక్కుడుకాయ గ్రేవీ ఇగురు వండుతున్నాను.
పచ్చిమిర్చి ఎప్పుడు నేను పెద్దగానే కట్ చేస్తానండి, కానీ చిన్న చిన్న పీసెస్ కోసాను. ఆ పెద్దగా కట్ చేసినప్పుడు అవి అన్నం తినేటప్పుడు కలిపేటప్పుడు తగులుతున్నాయి. సో పక్కన పడేస్తున్నాను కదా. ఇలా చిన్నగా చేస్తే కర్రీలో కలిసిపోతాయండి, అంత ఘాటని కూడా అనిపించదు. సో ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మనం ప్రతిరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తే చాలా మంచిదండి, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. టమాటానైతే నేను గ్రేవీ చేశాను, ఇలా మిక్సీ జార్లో వేసాను. ఎందుకంటే కొంచెం చిక్కుడుగా అంటే మనకి గ్రేవీ ఏం రాదు కదా, సో ఇగురులాగా ఉండటం కోసమని టమాటో మిక్సీకి వేసాను. అలాగే ప్రతి కూరలో కూడా ఒక 2 స్పూన్ల కర్డ్ వేసుకుంటే అది చాలా టేస్ట్ ఉంటుందండి, గ్రేవీ కూడా మంచి టెక్స్చర్ వస్తుంది. మామూలుగా మనం బిర్యానీలో వేసుకుంటాం, అలాగే నాన్ వెజ్ కర్రీస్లో కూడా వేసుకుంటాం కదా, కానీ వెజ్ కర్రీస్లో కూడా పెరుగు వేసుకోవచ్చండి. 1-2 స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పెరుగు బాగా మెల్ట్ చేసి వేసుకోవాలి, లేదా డైరెక్ట్గా వేసినా సరే అది బాగా పీసెస్ లేకుండా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ గ్రేవీలో చిక్కుడుకాయ పీసెస్ వేసేసుకొని ఒకసారి కలిపెట్టి మూత పెట్టేశాను. మామూలుగా ఇలా చేసిన తర్వాత కొంతమంది డైరెక్ట్గా వాటర్ వేసేస్తారు, కానీ నేను అలా వేయనండి. అలా వాటర్ వేస్తే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటాయి పీసెస్, అంతగా ఉడకవు. సో అందుకని మామూలుగా పీసెస్ వేసి నార్మల్గా కుక్కర్ మూత పెట్టేశాను. ఈలోపు దోశల బ్యాటర్ రెడీ చేసేసాను. పిల్లలకి టైం అయిపోతుంది కదా, టిఫిన్ కూడా వేసేయాలని. సో ఇలా చూసారా, చిక్కుడుగా ఇలా కొంచెం దగ్గరికి ఒల్లిపోయినట్టుగా మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. అప్పుడు మనకి అంత పచ్చిగా అనిపించవు పీసెస్ ఏవైనా సరే. ఈ మధ్య ఏ కర్రీ అయినా సరే కుక్కర్లోనే వండుతున్నానండి. ఎందుకంటే మా పిల్లలు మామూలుగా పీసెస్ తగులుతుంటే తినట్లేదు, పడేస్తున్నారు. సో మనకి వెజిటబుల్ పీసెస్ అనేవి తింటేనే కదా బాడీకి ప్రోటీన్ అనేది అందుతుంది. సో అందుకని చెప్పి వాళ్ళు తినడానికి వీలుగా బాగా మెత్తగా ఉడికిపోయేలాగా నేను కుక్కర్లో అయితే మనకి బాగా ఉడికిపోతాయండి. విడిగా వండితే అలా ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో అందుకే మ్యాక్సిమం కర్రీస్ అన్నీ కుక్కర్లోనే వండుతున్నానండి. 7కి నేను కుకింగ్ స్టార్ట్ చేస్తానండి. ఈ టైంలోనే పిల్లల్ని నిద్ర లేపి రెడీ అవ్వమని చెప్పి వచ్చేస్తాను. వాళ్ళిద్దరూ బ్రష్ చేసి కొంచెం నీళ్లు మరగపెట్టి వాళ్ళకి బకెట్లో పోస్తే చాలు, వాళ్ళే స్నానం చేస్తారు. వాళ్ళు చేసుకునేలాగా కొంచెం అలవాటు చేశానండి. ఎందుకంటే అన్నీ మనం చేయాలంటే అవ్వదు కదా, చిన్నప్పటి నుంచి కొంచెం ఇలా అలవాటు చేస్తేనే మంచిది. ప్రతిరోజు స్నానం అవ్వగానే ముందు దేవుడికి నమస్కారం పెట్టుకొని స్తోత్రాలు చదువుతారు. అలాగే సూర్య నమస్కారం చేస్తున్నాడు. నేను మామూలుగానే నేర్పించానండి, ఇలా నమస్కారం చేయాలని వాళ్ళ డాన్స్ మాస్టర్ చెప్పారంట. సో అందుకని అలా చేస్తున్నాడు. ఇక ఇద్దరికి టిఫిన్ పెట్టగానే టీవీ చూసుకుంటూ తింటూ ఉంటారు. రెడీ అవ్వడానికి ప్రతి దానికి ఇద్దరికి పోటీనే అండి. అసలు అవైతే ఇంకా ఫన్నీగా ఉంటాయి వీళ్ళిద్దరి మధ్యలో జరిగేవి. అప్పుడప్పుడు వాటిని కూడా వీడియో తీసి పెడతాను. ఇక ఫైనల్గా కర్రీ అయితే చూపించలేదు కదా, కుక్కర్ మూత తీసిన తర్వాత కర్రీ ఇలా మంచి టెక్స్చర్గా వచ్చిందండి, కొంచెం గ్రేవీ లాగా వచ్చింది. ఇలా అయితే మనం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలా ఉంటే ఇక విడిగా సాంబార్ కానీ రసం కానీ పెట్టక్కర్లేదు.
వాళ్ళు టిఫిన్ చేసేలోపు నేను లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నానండి. వీళ్ళకి ఈవినింగ్ వచ్చేసరికి 5 అవుతుంది. సో 2 స్నాక్స్ పెట్టాలి. Lunch box, snacks, water bottle ఇవన్నీ నేను సర్దుతుంటే మా ఉదీష్ అప్పటిదాకా వీడియో తీసిన వాడు ఆ ట్రైపాడ్ కదిలిపోయేలాగా ఒక్కసారి స్పీడ్గా వచ్చేసాడండి. సో త్వరగా కానీ ఆటో వచ్చేసిందని చెప్తున్నాడు. ఒక్కొక్కసారి లేట్ అయితే కింద ఆటో వెయిట్ చేస్తుందని నాతో పాటు వాడు కూడా సర్దుతాడండి లంచ్ బాక్స్లు. సో ఇక ఇద్దరు వెళ్ళే ముందు ముద్దు పెట్టండి స్కూల్కి అయితే వెళ్ళరు. రోజు అలా అలవాటు అయిపోయింది. స్కూల్కి వెళ్ళేటప్పుడు మార్నింగ్ లేవగానే స్నానం పోసినప్పుడు ప్రతి దానికి కూడా కంపల్సరీ ముద్దు పెట్టి హక్ చేసుకుని వెళ్తారండి. ఒక్కొక్కసారి పని అవ్వక కానీ చిరాకుగా ఉన్నప్పుడు కూడా పెడుతుంటే కోపం వస్తుంది, చిరాకు పడతాను వాళ్ళ మీద. అప్పుడు కూడా పాపం రిక్వెస్ట్ చేసుకుంటారు, ప్లీజ్ అమ్మ ఒక్కసారి అని చెప్పి. చాలా ముద్దుగా అనిపిస్తారు అలా చేస్తుంటే. కింద ఆటోలో ఉన్న పిల్లలందరికీ చెప్పాడండి, పైన మా మమ్మీ vlog తీస్తుంది, అందరూ హాయ్ చెప్పండి అని. వాళ్ళు చూడండి ఎలా అరుస్తున్నారో.
ఎక్కు ఎక్కు.
ఈ ఆటో వచ్చేసరికి రెడీ చేసి ఉంచకపోతే చాలా టెన్షన్ వచ్చేస్తుందండి. నాకే కాదు పిల్లలు ఉన్న వాళ్ళందరికీ టెన్షన్ అయితే తప్పదు. వాళ్ళు వెళ్ళేసరికి 8:30 అవుతుంది కరెక్ట్గా. ఇప్పటి నుంచి చిన్న చిన్న పనులు మిగులుతాయి కదా, ఇక వాటిని ఫినిష్ చేసుకుంటాను. టిఫిన్ అయితే దోశలు వేసుకొని తినేసాను. ఇక వాషింగ్ మిషన్లో బట్టలు ఉన్నాయి. సో అప్పటికి అది కంప్లీట్ అయిపోయింది. ఇక టైం అయిపోతుందని గబగబా బట్టలు కూడా ఆరబెట్టేశాను. ఇక్కడికి నా morning vlog పూర్తయిందండి. దీని తర్వాత 10 కల్లా నేను రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోతాను. సో చూసారు కదండి, ఈ vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న కామెంట్ ద్వారా అయినా నాతో షేర్ చేసుకోండి. మీరు పెట్టే కామెంట్స్ని బట్టి ఇంకా మంచి మంచి vlogs పోస్ట్ చేస్తాను. ఇంకా నేను రెడీ అయిపోయాను. Thank you so much for watching this video. Please like, share and subscribe to my channel.